N T R Hrithik Roshan ప్రధాన పాత్రలో నటించిన వార్ టూ భారీ అంచనాల మధ్య ఆగస్టు పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు రానుంది. రీసెంట్గా ఈ సినిమా ట్రైలర్ రిలీజ్ చేయగా మంచి రెస్పాన్స్ వచ్చింది. అంచనాలు పెరిగిపోయాయి. ఇక విడుదల తేదీ దగ్గర పడుతున్న నేపథ్యంలో ఈ సినిమా ప్రమోషన్ ప్లాన్స్లో బిజీగా ఉన్నారు మేకర్స్.
ఒక ఊరు పేరు లేని, రూపం లేని నీడలాగా.
తెలుగులో ఈ సినిమాని సితారా ఎంటర్టైన్మెంట్స్ నాగవంశీ రిలీజ్ చేస్తున్నారు. దీంతో ఎర్లీ మార్నింగ్ ప్రీమియర్ షోస్కు ప్లాన్ చేస్తున్నారు నాగవంశీ. అలాగే ప్రమోషనల్ పరంగా వార్ టూ ప్రీ రిలీజ్ ఈవెంట్ను భారీ ఎత్తున ప్లాన్ చేస్తున్నారు.
మంచి చెడు, తప్పు ఒప్పు, పాపం పుణ్యం అనే ప్రతి గీతని
ఇప్పటి వరకు అయితే ఈవెంట్ ఎక్కడ అనే విషయంలో మేకర్స్ నుంచి ఎలాంటి ప్రకటన రాలేదు. కానీ war two pre release event విజయవాడలో ప్లాన్ చేస్తున్నారని, ఈవెంట్కు తారక్, హృతిక్ రోషన్ హాజరవుతున్నారంటూ నెట్టింట తెగ వార్తలొస్తున్నాయి. దీంతో తాజాగా నిర్మాణ సంస్థ సితారా ఎంటర్టైన్మెంట్స్ దీనిపై క్లారిటీ ఇచ్చింది.
నేను నా పేరుని, గుర్తింపుని, నా ఇంటిని, కుటుంబాన్ని అన్నిటినీ వదిలేసి ఒక నీడగా మారిపోతాను.
కొన్ని రోజులుగా వార్ టూ ఈవెంట్పై వస్తున్న వార్తలు ఊహాగానాలు మాత్రమేనని స్పష్టం చేసింది.
ఆలోచించకుండా దాటేస్తాను. ఇప్పుడు నేను మనిషిని.
ఇప్పటి వరకు ఇంకా వేదికను ఖరారు చేయలేదని చెప్పుకొచ్చింది సితారా ఎంటర్టైన్మెంట్స్. ఆ పనులన్నీ పూర్తయ్యాక అధికారికంగా తెలుపుతామని, అప్పటి వరకు వేచి ఉండాలని సూచించింది. దీంతో ఆ వార్తలకు చెక్ పడినట్లయింది. కాబట్టి war two pre release event ఎప్పుడు, ఎక్కడ అనేది తెలియాలి అంటే ఇంకొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.